ఆయన ధర్మాన్ని ప్రచారం చేస్తే తిరిగి పరమాత్మకి ఏమీ ఇవ్వలేం కాబట్టి, ఏమిచ్చినా ఆయన ఆనందించడు కాబట్టి, ఏమిచ్చినా ఆయన తీసుకునే స్థితిలో లేడు కాబట్టి, ఆయన ఆనందించి మిమ్మల్ని ఆశీర్వదించడానికి ఒకే ఒక్క మార్గం, అదేంటంటే సనాతన ధర్మ సారాంశమైన భగవద్గీతను ఐదవ తరగతి నుంచే పాఠ్యాంశంగా చేర్చండి ముఖ్యమంత్రులారా.
जो दृश्य में अगर आप रुक गए तो ये ग्रंथ यही वो क्षण था।
నారా చంద్రబాబు నాయుడు గారు, సనాతన ధర్మం అని అనేక వేదికల మీద ఎలుగెత్తి చాటిన పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం గారు, అలాగే రేవంత్, మీరు హైడ్రా విషయంలో నిర్ణయాన్ని తీసుకునే ముందు భగవద్గీత శ్లోకాన్ని ఉటంకించిన రేవంత్ రెడ్డి గారు, మీరు ఐదవ తరగతి నుంచే, ఎందుకంటే ఇది మత గ్రంథం కాదు, జ్ఞాన గ్రంథం. మత గ్రంథం అనడానికి దీనికి అసలు దాని ఏమంటారు, దీనికి ఆధారాలే లేవు. కారణం ఏంటంటే మతాలు ఆవిర్భవించని కాలంలో పుట్టింది భగవద్గీత. ఈ సంవత్సరానికి ఐదు వేల నూట ఇరవై ఆరు సంవత్సరాలైంది కృష్ణుడు అర్జునుడికి భగవద్గీత ఉపదేశించి. మతాలు పుట్టని కాలంలో పుట్టిన భగవద్గీతని, బోధించబడిన భగవద్గీతని దాన్ని మీరు నిజంగా దేశభక్తులైతే ఈ దే